మా ఊరు చిత్రాలకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కుకుంటాను, మంచిగా ఉండాలా. ఈవేళ మనం ఏం చేస్తామంటే దొండకాయ కర్రీ, దొండకాయ మసాలా కర్రీ చేస్తాను. చూసేదమా రండి. కర్రీకి కావలసిన పదార్థాలు ఏంటంటే, ఇగో ఇప్పుడు మసాలా ముద్ద చేసుకుందాం. ఇదంతా పల్లీలు కొన్ని తీసుకున్నా, ఒక గుప్పుడు ఒక పిడకడ తీసుకున్నా. కొబ్బరి ముక్కలు పచ్చిదైనా సరే ఎండుదైనా సరే కొబ్బరి ముక్కలు తీసుకున్నా. ఇంత కొబ్బరి ముక్క తీసుకున్నా, ఈ కొబ్బరి ముక్కలు తీసుకున్నా. 4 యాలిచ్చీలు, చిన్న చెక్క, ఒక 6 లవంగాలు, ఒక 10 మిరియాలు, సాజీరా కొంచెము, గసగసాలు ఒక చెంచి, ఒక చెంచి ధనియాలు తీసుకొని, ఇవి ఇప్పుడు 3 టమాటాలు తీసుకొని ఇవి ఇప్పుడు మిర్చి పెట్టుకుందామా, ఏపుకుందామా, ఏపేసి మిర్చి పెట్టుకుందామా రండి. ఇప్పుడు ఇవి ఎలా కట్ చేసుకుంటామంటే ఇలాగ తీసేస్తాను. ఇవి తీసేసి కడుక్కున్నాను. 4 పెచ్చులుగా మనం వంకాయలు ఎలా కట్ చేస్తామో అలాగే 4 పెచ్చులుగా కట్ చేసుకోవాలా. ఇలాగ 4 పెచ్చులు 4 వస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుని పెట్టుకుందాం. సమంగా రావాల, 4 ఇది సమంగా రావాలా. కింద జాయింట్ పూర్తిగా కట్ చేసే వద్దండి, ఇలాగ ఉండాలి. ఈ జాయింట్ ఇలాగే ఉండాలి కింద, ఇలాగుంటే మంచిగా ఉంటుంది అనమాట. బంద్ చేసాను. స్టవ్ ముట్టించుకుందామా, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందామా. పెట్టుకొని ఇవి ఇప్పుడు వేపుకుందాం. సిమ్లోనే పెట్టుకొని వేయించుకుందామా.
ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, తీసేదమా. జీడిపప్పు చూపించలేదు కదా మీకు, ఇగో కొంచెం జీడిపప్పు వేసుకున్నాం, ఒక 10 పలుకులకి వేసుకున్నాం. ఇవి వేపేదమా. చింతపండు నానబెట్టుకుందామా. కొంచెం చింతపండు అయితే చాలు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఇది నానబెట్టుకుందామా. నానబెట్టుకున్న చింతపండు తీసేస్తాను. ఇది టేస్ట్ బాగుంటుందండి ఇలాగ వేపుకుంటే. కొబ్బరి ముక్కలు ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామా. సిమ్లోనే వేగిపోతే మంచిగా ఉంటుంది అన్నమాట. కొబ్బరి ముక్కలు పచ్చివైనా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఎండు వేసుకున్నాను నేను, ఎండు కొబ్బరి బాగుంటుంది. వేగిపోనియండి. ఇవి తీసేదమ్మా. ఇవి చల్లగా అయినాక ఇప్పుడు మిర్చి పెట్టుకుందామా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామా. దీంట్లోనే 2 డొక్కులు ఆయిల్ వేసుకున్నా, 2. ఇప్పుడు ఈ దొండకాయలు ఇందులో వేపుకుందామా. నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఆ నీళ్ళు ఇదైన వారికి చిటపట చిటపటలు ఆడుతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము.
మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోద్దండి. మూత పెట్టినామనుకోండి తొందరగా మగ్గుతాయి. చూసినారు ఎలాగ వేగినాయో, అలాగా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. వేపుకుంటే మగ్గిపోయినాయి ఇవి. తీసేద్దాం. ఇంకా కొంచెం వేగిపోతే తీసేద్దాము. ఇప్పుడు ఇవి తీసేద్దామండి. తీసినాం కదా, ఇవి ఇప్పుడు మిర్చి పెట్టుకుందామా. మిర్చి పెట్టుకున్నాక వస్తాను మళ్ళీ అక్కడికి. ఇవి ఇప్పుడు మిర్చి పెట్టుకుందామా. మిర్చి పెట్టుకున్నాక దీంట్లోన చిన్న ఉల్లిపాయ వేస్తాను. ఇగో ఈ ఉల్లిపాయ వేస్తాను. వేసేసి మిర్చి పెట్టుకుని వేసుకుందామా. తొలి నూనె ఉంది కదా, కొంచెం ఉంది నూనె, దీంతో ఒకటి ఒకటి వేసిన. కొన్ని ఆవాలు వేసుకుందామా. ఆవాలు కొన్ని వేసిన, కొన్ని మెంతులు. స్మెల్ మంచిగా ఉంటుంది, మెంతులు వేస్తే వాసన మంచిగా వస్తుంది. కొంచెం జీలకర్ర.
మీడియం సైజు ఉల్లిపాయ అండి కోసినాను. దాంట్లో చిన్న ఉల్లిపాయ వేసి మిక్సీ పెట్టినాను కదా, అది గ్రేవీ మంచిగా వస్తుందని ఒక ఉల్లిపాయ వేసి మిక్సీ పెట్టుకున్నా. 2 పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు. ఇది తాలింపు వేగింది కదా, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినాయి. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం ఇంగ వేసుకుంటానండి, నాకు ఇంగ వేస్తే చాలా ఇష్టం అన్నమాట. అందులో ఎల్లుల్లిపాయలు ఏమి వేయలేదు కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాని ఏమి వేయలే. ఇగోండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అల్లము ఎల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నా, వేసుకున్నాను కొంచెం ఒక చెంచా. పచ్చివాసన పోయిన వరకు వేపుకోవాలి. ఇందులో మిర్చి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇది కొంచెం పచ్చివాసన పోయిన వరకు వేపుకుంటే ఉల్లిపాయలు వేసినాం కదండి, ముద్ద ఉల్లిపాయను అది జీడిపప్పు వేసినాం కదా, ముద్ద ఎక్కువైనట్టు కనిపిస్తుంది చూడండి. గ్రేవీ మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఒక చెంచాడు కారం వేసుకుంటాను. అన్నీ వేసుకున్నాం కదా మసాలాలు, కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకే ఒక చెంచి వేసుకున్నాం. కారం ఎక్కువ తిన్నోళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేసుకున్నా కాబట్టి అవి ఘాటు ఉంటుంది కదా, దానికి దీనికి సరిపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటాలు వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకుంటే దాంట్లోనే మగ్గిపోతాయి టమాటాలు. దీంతో ఒక ఆపు అంటే ఫుల్ వేయటం లేదు, దాంట్లో కొంచెం వేసుకున్నా దొండకాయలోన కొంచెం ఉప్పు వేసినాను కాబట్టి దీంట్లోనే తగ్గించుకున్నాను అనమాట. దీంతో చెంచడి వేసుకున్నా, దొండకాయలోన దీంతో హాఫ్ చెంచి కొంచెం వేసుకున్నా కాబట్టి సరిపడుతుంది. మీకు చూపించాలి దొండకాయలు ఎంత వేసినాను అంత చూపించలేదు కదా, ఎంత వేసుకున్నాను దొండకాయలోన ఉప్పు, అందుకే ఇప్పుడు దాంట్లోనే ఒక చెంచా వేసినాను కాబట్టి సరిపడుతుంది, కవర్ అయిపోతుంది. వాసన వస్తుందండి మంచిగా, ముద్దే తినేవల్ల అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు పిసికిసి అందులో వేసుకుందాం. వేసుకుంటే ఇది ఉడుకుతుంది అనమాట మంచిగా.
టమాటా కూడా మగ్గిపోద్ది. టమాటా ముందర వేయవలసింది, నేను వేయలేదు, మర్చిపోయినాను. ఇప్పుడైనా పర్వాలేదండి, ఇలా వేసుకున్నా పర్వాలేదు, ఉడికిపోద్ది. ఇప్పుడు చూస్తుమా, ఇది అయింది కదా, దీంట్లోనే ఇప్పుడు ఈ దొండకాయలు వేసేదమ్మా. టమాటా ఉడికిపోయింది చూడండి. కాకపోతే నేను తాలింపులోన టమాటా వేస్తే మెత్తగా అయిపోద్దండి, మగ్గిపోద్ది మంచిగా. నేను దాంట్లోనే వేయలేదు, మర్చిపోయినాను. మీరు వేసుకోవచ్చు, నేను మర్చిపోయినాను కాబట్టి దాంట్లో వేయలేదు, దీంట్లో వేసినాను. అందులోగానే వేసినామనుకోండి, తాలింపులు వేసినామంటే ఇలాగ ముక్కలు ఉండవు. తాలింపులోనే వేసుకోండి, టమాటా మగ్గిన వారికి వేపుకుంటే అయిపోద్ది. ఇప్పుడు ఈ దొండకాయలు వేసుకుంటాను. ఉడికిపోతాయి. దీంట్లో ఏమైనా ఉడకవలసింది ఉంటే, పచ్చి పచ్చిగా ఉంటే మంచిగా దీంట్లోనే ఉడికిపోతాయి అన్నమాట. బాగా ఉడికించుకున్నాం మనము, బ్రౌన్ కలర్ వచ్చేవారికి దొండకాయ. ఇంకేమైనా ఇది ఉంటే దీంట్లో ఉడికిపోతాయి అన్నమాట. ఇలా కర్రీ చేసుకుంటే బాగుంటుందండి, అన్నంలో కలుపుకొని తినాలన్నీ. ఇప్పుడు దొండకాయ వండాలంటే ఫ్రైలే చేస్తారు, నీళ్ళు కూరల్లాగా చేయరు. అందుకే ఇది ఇలాగ మసాలా దొండకాయ ఇలాగ మసాలా కర్రీ ఇలా వండుకుంటే బాగుంటుంది అన్నమాట. ఉడకని ఇప్పుడు చూసేదమా ఎలాగుందో. ఆయిల్ అంతా తేలించి చూడండి, ఆయిల్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందామా. తీసుకుందాం దీంట్లోనికి. అయిపోయింది చూసినారా, బౌల్లోనికి తీసుకుందామా.
ఇప్పుడు అన్నంలో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది వంపుకొని అన్నంలో వేసుకొని ఇదొకటి తీసుకొని ఇలాగ తీసుకొని దొండకాయ మసాలా కర్రీ అయిపోయింది. ఇప్పుడు కలుపుకున్నామా, తినేదమా, వండాను, వంట అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇప్పుడు తినేద్దాం. ఎలాగుందో టేస్ట్ చూసేద్దాం. బాగుంది. ఈ దొండకాయ వేడిగా ఉందండి, తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ బటన్ ఒత్తండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేస్తే, లైకులు చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీ దగ్గరికి వస్తాయి. ఓకేనా? బాయ్.